ఇవి చూసారా కంసు పిట్టలు? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ ఈ కంసు పిట్టలు మీరు?
సార్ ఇవి కూడా ఫార్మర్స్ పెంచుతారు. అయితే ఇందులో ఉన్న లాజిక్ ఏంటంటే ఇవి థర్టీ డేసే పెంచుతారు.
ఫార్మర్ పెంచుతారు. Thirty days.
ఒకవేళ ఫార్మర్ పెంచాలనుకుంటే ముందే మార్కెట్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే ఈ బర్డ్ లెక్కనే పర్చేజ్ చేస్తాం మనం, అమ్మడం కూడా బర్డ్ లెక్కనే పర్చేజ్ చేస్తాం. సో ఫార్మర్ అనేవాడు ఈ థర్టీ డేస్ కంటే ఎక్కువ పెంచకూడదు. ఈ థర్టీ డేస్ తర్వాత ఏమవుతుంది అంటే ఎన్ని రోజులు పెంచుతాడో అంత ఫీడ్ లాసెస్, ఫీడ్ కన్జంప్షన్ ఏదైతే పెడతాడో ఆ ఫీడ్ కన్జంప్షన్ ఎక్కువ తింటుంది.
ఎక్కువ ఫీడ్ తినేస్తాయి.
వెయిట్తో సంబంధం లేదు కాబట్టి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఫీడ్ కన్జంప్షన్ కూడా లాస్ అయ్యేది.
ఓకే, ఇది బడ్ బడ్ పరంగానే అమ్ముతారు, వెయిట్తో అమ్మరు.
అంతే, వెయిట్తో సంబంధం ఉండదు.
కారణం ఏంటి సార్? అంటే బడ్ పరంగానే అమ్ముతారు, వెయిట్ పరంగా అమ్మరు. అంటే ఇవి కే హాఫ్ కేజీ వరకు రాదా ఒకటి?
అంటే ఇది ఫస్ట్ నుంచి కూడా లేదండి, ఇవి మూడు కట్ చేస్తే కూడా పావు కేజీ వస్తుంది అంతే అంతే.
పావు కేజీ అంతే. ఓకే,
ఈ బర్డ్ సైజ్ ఉండడమే one fifty grams ఉంటుంది అంతే అండి.
one fifty grams only.
అవునండి, మూడు బర్డ్స్ కట్ చేస్తే మనకు మీట్ మాత్రం
ఓకే. చూడండి ఇది ఎంత యాక్టివ్గా ఉందో, అసలు ఎగిరిపోయి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాయి ఇవి.
<laughs> మీట్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. మనం టూ హండ్రెడ్ రూపీస్కు త్రీ బర్డ్స్ అమ్ముతాం.
వీటిలో కలర్స్ కూడా ఉంటాయి సార్, మీకు తెలుసా?
అవునండి, ఇందులో ఇంకో వైట్ కలర్ కూడా వస్తుంది వస్తుంది
వైట్ కలర్ వస్తుంది. ఇవి ఎక్కువగా చూసుకుంటే మనకి అడవి ప్రాంతంలో, ఎడారి ప్రాంతం అంటే ఆ టైప్లో దొరికే కలర్ ఇది.
అవును, ఇవి జపనీస్ క్వైల్స్ అంటారు.
కొండల్లో అలా నాటు అంటారు చూడండి, ఆ టైప్లో ఇవి.
అవును అవును, ఇవి ఇవి మాత్రం జపనీస్ క్వైల్స్ అంటారు అన్నమాట.
జపనీస్. ఓకే.
ఇది జపనీస్ బ్రీడ్.
మీకు ఎంత పడుతుంది ఇది ఒకటి?
ఇది మేము పర్చేజ్ చేయడం ఫార్టీ రూపీస్కి పర్చేజ్ చేస్తాము.
Forty rupees,
అండ్ సప్లైకి ఇచ్చడం మాత్రము forty five rupees ఇస్తుంటాము.
forty five. అంటే మీరు ఇది వీటిని కూడా సెంటర్లకు అమ్ముతారా? చికెన్ సెంటర్స్కి వాటికి?
అవునండి, చికెన్ సెంటర్స్కి అమ్ముతాము మేము. ఇక్కడ రిటైల్ అమ్మాలనుకున్నప్పుడు మాత్రం ఎలా ఉంటుందంటే టూ హండ్రెడ్ రూపీస్కి త్రీ పీసెస్ ఇస్తాం With cutting.
ఓకే.